మొత్తం మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా టోటల్‌గా భూములు అనేక సంబంధించిన దాని మీద పూర్తి స్థాయిలో భూములు కబ్జాలు జరుగుతున్నాయి అని చెప్పే వాళ్ళు మాత్రమే. మరి అధికారులు ఏం చేస్తున్నారు? భూములు కబ్జాలు జరుగుతున్నాయని పదే పదే చెప్తున్న సంఘ నాయకులు, ఇటు ఎల్హెచ్పిఎస్ సంబంధించిన సంఘ నాయకుడు భీమా నాయకు 107 అనే సర్వే నంబర్లో దాదాపుగా కోట్లాది రూపాయలు గల భూమిని మొత్తం స్వాధీనం చేసుకున్నారు వాళ్ళని చెప్తే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి ఇలా జరిగితే మరి చెప్పినా కూడా అధికారులు ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా చూడాల్సిన అంశము. ఆ 107 సర్వేలో ఉన్న భూమి మరి దాదాపుగా 30 సంవత్సరాలు అవుతున్నా, ఎమ్మెల్యేలు మారుతున్నా, మంత్రులు మారుతున్నా, మరి ఆ భూమి ఎందుకు తీసుకోవట్లేదు అనేది కూడా మనం ప్రశ్నిస్తున్నాం. T9 News గా వాళ్ళను మనం హెచ్చరిస్తున్నాం కూడా. మరి ప్రభుత్వ భూములను ఎందుకు ఇట్లా వాడుకుంటున్నారు? మరి ప్రభుత్వం సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా మనం మాట్లాడాల్సిన అంశం ఇది. దాంతో పాటుగా మహబూబాబాద్‌కి సంబంధించిన చెరువులు, కుంటలు మొత్తం మాయమవుతున్నాయి. మరి దీని మీద అధికారులు ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అనే దాని మీద కూడా మనం మాట్లాడాల్సిన అంశం ఇది. అధికారులు ఖచ్చితంగా పట్టించుకోవాలి. అధికారులు ప్రభుత్వ భూములను కాపాడుకుంటేనే భవిష్యత్ కార్యాచరణ ఉంటది. భూములన్నీ, గుట్టలన్నీ మాయం చేస్తున్నారు. అనేక రోగాల పాల్పడుతున్నారు ప్రజలు. మొత్తం మాయం చేస్తున్నారు, ప్లాట్లు చేస్తున్నారు. ఆ చేయడంతో ప్రకృతికి విరుద్ధంగా పనులు చేస్తున్నారు. కనీసం ఒక చెట్టు నాటిన పరిస్థితి లేదు, కానీ వందల వేల లక్షల చెట్లను నరికేసి ప్లాట్లు చేస్తున్న పరిస్థితి. దీని మీద జిల్లా కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో విచారణ జరపాలా. మరి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్రభుత్వ భూములని గుర్తించి అక్కడ మొక్కలు నాటాలా, దానికి సంబంధించిన చూడాలనేది T9 ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టింది. ఈ అంశాలను పూర్తి స్థాయిలో కొన్ని విషయాలు ఇంకా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.